అందరికీ ప్రైజ్ లార్డ్. ఈరోజు మరొక పాట గురించి నేర్చుకుందాం. గత క్లాసులలో ట్వెల్వ్ సాంగ్స్ గురించి చెప్పాను, christmas songs గురించి. ఆ యొక్క సాంగ్స్ మీరు చూసి నేర్చుకుంటారని ఆశిస్తూ ఉంటున్నాను. ఈ యొక్క క్లాస్లో మనము రాజా నీ సన్నిధిలో అనే పాట నేర్చుకుందాము. ఈ యొక్క క్లాస్లో నేర్చుకునే పాటను రాజా నీ సన్నిధిలో నేనుంటానయ్యే పాట ఈ మేజర్ స్కేల్లో ఉంటుంది. దీనికి మనము భజన్ ఫోర్ కానీ ఫోర్ ఫోర్ బీట్ కానీ పెట్టుకుంటాం I five హండ్రెడ్లో. ఆ విధంగా మనము ఈ యొక్క సాంగ్ నేర్చుకుందాం. గత క్లాసులలో మనం చూసినట్లయితే యెహోవా నీ నామము అందాల తార, బెత్లెహేములో సందడి, తార వెలిసింది, there shall be showers of blessing, hallelujah పాడేదా, ఓ సద్భక్తులారా, తూర్పు దిక్కు చుక్క బుట్టే మేరమ్మ ఓ మరియమ్మ, శ్రీ యేసుండు జన్మించే రేయిలో, రారే చూతము రాజసుతిని, దూతపాట పాడుడి, అతి పరిశుద్ధుడు అవసన్న సాంగ్ నేర్చుకున్నాము. ఆ యొక్క సాంగ్స్ మీరు చూడనట్లయితే డిస్క్రిప్షన్ లింక్ ఇచ్చాను, చూసి నేర్చుకోవాలని ఆశిస్తూ ఉంటున్నాను. ఈ యొక్క సాంగ్ మీరు మొట్టమొదటిసారి ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అనేకులు చూసి నేర్చుకోవాలని ఆశతో మీకు నేర్పిస్తూ ఉంటున్నాను. ఉచితంగా మీకు నేర్పిస్తున్నాను కాబట్టి ఒక లైక్ కొట్టి ఒక షేర్ చేసినట్లయితే అనేకులకు మీరు చేరవేసిన వారు అవుతారు. ఈరోజు మనము సాంగ్లోనికి వెళ్దాము. రాజా నీ సన్నిధిలో నేనుంటానయ్యా. ఇది ఈ మేజర్ స్కేల్లో ఉంటుంది. సరిగమ పదని సా సని ద ప మ గరి సా. ఓకేనా? రాజా నీ సన్నిధిలో నేనుంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. రాజా నీ సన్నిధిలో నేనుంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. నేనుండలేనయ్యా, నే బ్రతకలేనయ్యా, నేనుండలేనయ్యా, నే బ్రతకలేనయ్యా, నీవే లేకుంటే నేనుండలేనయ్యా, నీ తోడే లేకుంటే నే బ్రతకలేనయ్యా. రాజా నీ సన్నిధిలో నేనుంటానయ్యా, మనస్ మనసారా ఆరా బ్రతికేస్తానయ్యా. ఈస్తోనే స్టార్ట్ అవుతుంది మనకి, ఈ మేజర్ స్కేల్లో వస్తుంది ఈ సాంగ్. దీనికి స్టైల్ వచ్చేసి బోర్లీ ఫైవ్ కానీ భజన్ ఫోర్ కానీ పెట్టుకొని ప్లే చేసుకోవచ్చు. బోర్లీ త్రీ కూడా వస్తుంది మనకు. టెంపో నైంటీ పెట్టుకోవచ్చు. వాయిస్ వచ్చేసి ట్రంపెట్ లేదా స్ట్రింగ్స్ పెట్టుకొని ప్లే చేయొచ్చు. ఎప్పుడు మీకు స్ట్రింగ్స్లోనే చూపిస్తూ ఉంటాను, ప్లే చేయడానికి ఈజీగా ఉంటుంది కాబట్టి స్ట్రింగ్స్లో వాయిస్ పెట్టుకొని మీరు ప్లే చేయొచ్చు. రాజా రాజా నీ సన్నిధిలో ఈ ఎఫ్ షార్ప్, రాజా నీ సన్నిధిలో బిబిబి బిబిబి, తర్వాత నేనుంటానయ్యా B B C sharp A B, Raja నీ సన్నిధిలో నేనుంటానయ్యా. మనసారా మనసారా రాజా నీ సన్నిధిలో నేనుంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. మనసారికి E F sharp G sharp A, ఆరాధిస్తూ ఏ ఏ ఏ ఏ, బ్రతికేస్తానయ్యా F sharp F sharp G sharp F sharp E E, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. నేనుండలేనయ్యా నేనుండలేనయ్యా. B B C sharp E D sharp C sharp B, నే బ్రతకలేనయ్యా నే బ్రతకలేనయ్యా నే బ్రతకలేనయ్యా. B B B C sharp B A B. ఓకేనా? నీవే లేకుండే నీవే లేకుంటే మళ్ళీ ఈకి వస్తుంది. ఈ ఎఫ్ షార్ప్ లేకుండా B A G sharp F sharp, నీవే లేకుంటే నేనుండాలేనయ్యా. F sharp F sharp G sharp F sharp E E, నీవే లేకుంటే నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుంటే నే బ్రతకలేనయ్యా. నీ తోడే లేకుంటేకి E E F sharp B A G sharp F sharp బ్రతకలేనయ్యా. F sharp F sharp G sharp F sharp E E, నే బ్రతకలేనయ్యా. ఈ విధంగా మనము పల్లవి ప్లే చేసుకుంటాము. తర్వాత వచ్చేసి చరణం. చరణం బి నుంచి స్టార్ట్ అవుతుంది. నీ సన్నిధానంలో నీ సన్ నీ సన్నిధానములో సంపూర్ణ సంతోషం. నీ సన్నిధానంలో B B C sharp B A A B సంపూర్ణ సంతోషం. B B C sharp E D sharp C sharp. ఓకేనా? నీ సన్నిధానములో సంపూర్ణ సంతోషం, ఆరాధించుకొని విలువైన అవకాశం. ఆరాధించుకొని B C sharp B A A B విలువైన F sharp F sharp F sharp G sharp అవకాశం ఎఫ్ షార్ప్ ఈఈ ఓకేనా? ఆరాధించుకొని విల్ విలువైన విలువైన అవకాశం విలువైన కోల్పోయినవన్నీ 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 నాకు B B C sharp D sharp E E కోల్పోయిన వాడిని నాకు ఇచ్చుటకును నాకు ఈఈ ఇచ్చుటకును E F sharp E D sharp C sharp B కోల్పోయినవన్నీ నాకు ఇచ్చుటకును బాధల నుండి బ్రతికించుటకును బాధల నుండి బ్రతికించుటకును. B C sharp D sharp E E E E E F sharp E D sharp C sharp B. కోల్పోయినవన్నీ నాకు ఇచ్చుటకును బాధల నుండి విడిపించుటకును ఒకటే నోటేషన్ వస్తుందన్నమాట. కోల్పోయినవన్నీ నాకు ఇచ్చుటకును బాధల నుండి విడిపించుటకును నీవే రాకపోతే నేనేమైపోదునో, నీవే రాకపోతే. ఓకేనా? నీవే రాకపోతే. B C sharp B A G sharp F sharp. నేనేమైపోదును నేనేమైపోదును. F sharp F sharp G sharp F sharp E E. ఈ విధంగా మనం చరణం ప్లే చేసుకుంటాము.
ఆ విధంగా మనము స్టైల్ భజన్ ఫోర్ కానీ బోర్లీ ఫైవ్ కానీ పెట్టుకొని ప్లే చేస్తాము I five హండ్రెడ్లో, లేదంటే ఫోర్ ఫోర్ బీట్ ఉన్న పెట్టుకొని ప్లే చేయొచ్చు. ఆ యొక్క పాటని ఫాస్ట్గా పాడితే ఫాస్ట్గా, స్లోగా ఉంటే స్లోగా టెంపో పెట్టుకొని ప్లే చేసుకోవచ్చు. ఈ విధంగా రాజా నీ సన్నిధిలో అనే పాటను చూసి నేర్చుకోవాలని ఆశిస్తూ ఉంటున్నాను. Thanks for watching this video. Praise the Lord.